భీష్మ తాతగారు పితామహ, నాలో ఉన్న బలహీనతలు ఎవరు కర్ణుడు చెప్తున్నాడు, ఎవరితోటి? భీష్ముడితోటి. నాలో ఉన్న బలహీనతలు మంచి వాళ్ళని, ఒకవేళ పాండవులు మంచివాళ్ళు, మంచి వాళ్ళని మంచి వాళ్ళుగా గుర్తించలేకుండా నా బుద్ధి మందగించిపోయింది భీష్మ. మరి ఈ మాటలు ఎక్కడ మోసపలక. నా బుద్ధి మొద్దుబారిపోయింది, నా బుద్ధి మందగించిపోయింది. కళ్ళు లేని వాడికి ఎలా కళ్ళు కనపడవో, నా బుద్ధిని మంచిని మంచిగా చూసే శక్తి ఈ బుద్ధికి పోయింది. నా నాలో ఉన్న బలహీనతలు, నేను చేసే స్నేహాల వల్ల నా బుద్ధి మొద్దుబారిపోయింది, నా బుద్ధి మందగించింది, బాగా చీకటి కింద అయిపోయింది. వెలుతురును చూడలేక కళ్ళు మూసుకుని ఇంతకాలం జీవించాను తాతగారు భీష్మ పితామహ. నాలో ఉన్న బలహీనతలు, నాలో ఉన్న రాంగ్ బిహేవియరు, నాలో ఉన్న రాంగ్ థింకింగు, నాలో ఉన్న సిన్ఫుల్ థింకింగు నా బుద్ధిని మందగించినట్టు చేసింది. బొద్దు ముద్దు బొద్దు మొద్దు బారిపోయింది. నేను ఒక ముడిసరి కింద తయారైపోయాను భీష్మ తాతగారు పితామహ. ఆ పసుపు బట్టలు కట్టుకుని తిరిగేవాడు ఎవడో తెలుస్తోంది తాతగారు. అంటే కర్ణుడికే కాదు మన గతి కూడా అదే చెప్తున్నాడు కర్ణుడు. అంటే భగవంతుని భగవంతుడిగా, ఒక జ్ఞానిని జ్ఞానిగా గుర్తించలేని స్థితి మనకుంటే కర్ణుడి స్థితిలో మనం ఉన్నామని అర్థం. అది నా బుద్ధి కళ్ళు లేని వాడిని కళ్ళు లేని వాడిని చూడమంటే ఆడేం చూస్తాడు, గుడ్డివాడు చూడగలడా? అలా నా బుద్ధి మందగించిపోయింది, నా బలహీనతలు నా బుద్ధిని మందగించేటట్టు నాలో ఉన్నటువంటి ఆ సిన్ఫుల్ బిహేవియర్, ఆ సిన్ఫుల్ థింకింగ్, ఆ రాంగ్ థింకింగ్ నా బుద్ధి మందగించిపోయింది, నా బుద్ధి మొద్దుబారిపోయింది, నా బుద్ధి బండకెత్తిపోయింది. అంచేత భగవంతుని సత్పురుషుని సత్పురుషులుగా, దేవాది దేవుడిని దేవుడిగా ఇంతకాలం నేను గుర్తించలేకపోయాను భీష్మ. మళ్ళీ అర్ధరాత్రికి టాక్ వెళ్ళిపోతాను, నా తలకాయ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతా, మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళకుండా నా మనసు వెనక్కి పోతా ఉంది. అది ఈవినింగ్ టాక్ కాదు, మార్నింగ్ టాక్ కాదు, మిడ్ నైట్ టాక్. అక్కడ ఎవరు లేరు, వాళ్ళిద్దరు తప్పించి మూడేవాడు లేడు. మూడేవాడు అంటే నల్లట, ఈ నల్లటివాడు లేకుండా ఉండడు. వాడు లేని చోటు ఉండదు. ఈ నల్లటి వాడు లేకుండా చోటు, వాడు లేని చోటు ఉండదు. వాడు అంతర్యామే కాదు, సర్వజ్ఞుడు, సర్వంతర్యామే కాదు, మన హృదయంలో అంతర్యామి ఉండి మనల్ని నడిపే డ్రైవర్ కూడా ఆయన.
ఒకవేళ సుడి సుడిగిండాల కింద, తిమింగలాల కింద, మోసళ్ళ కింద పాండవులను పట్టుకుని పీడించి చంపేద్దామన్నా ఆ నల్లటి వాడు చంపనివ్వడు భీష్మ. ఎంత దర్శించి చెప్తున్నాడు చూడండి ఫ్యూచర్ని, ఎంత దర్శించి చెప్తున్నాడు. ఒకవేళ కౌరవులు పాండవుల మీద ఉన్న నా కక్ష, నాకున్న కక్ష తీర్చుకుందామని ఒకవేళ అనుకున్నా, తీర్చుకుందామని అనుకున్నా ఆ నల్లటి వాడు నా ఆటలు సాగనివ్వడు Bhishma. I know who the dark one is. He has already decided all our affairs. Karna, ఇప్పుడు జయించావయ్యా నా హృదయాన్ని అంటాడు భీష్మ పితామహుడు. Midnight dialogue, midnight talk. ప్రపంచం అంతా నిద్ర, మానవ జాతి అంతా నిద్రపోతున్న టైంలో రాత్రి పన్నెండు ఒంటి గంటకు జరుగుతున్న సంభాషణ. కౌరవ సైన్యం పాండవ సైన్యం పగలంతా యుద్ధం చేసి అలిసిపోయి అలిసిపోయి భోజనాలు చేసి గాఢ నిద్రలో ఉంటే కర్ణుడికి భీష్ముడికి జరుగుతున్నటువంటి రహస్య సంభాషణ. నువ్వు వెళ్ళిపో, యుద్ధం చెయ్యి, ఇంకా నా పని అయిపోయింది, నువ్వు రేపు నుంచి యుద్ధం మొదలుపెట్టి భీష్ముడు యుద్ధం చేస్తున్నంతకాలం నేను చెయ్యనన్నావు, నువ్వంటే నాకు ఇష్టం లేదనుకుంటున్నావు, సరే రేపు నుంచి ప్రారంభించు, యుద్ధం చెయ్యి, యుద్ధం బాగా చెయ్యి, పాండవులను ఓడించే అని చెప్పేస్తున్నాడు భీష్ముడు. ఎందుకు అయ్యా నన్ను మాయ పెడతా, నల్లటి వాడు అక్కడ ఉన్నాడని నాకు తెలియదా?